Welcome to my channel Kaustubham. అదేమిటో విచిత్రము తెలియదు కానీ ప్రతి మనిషి తను చేసిన తప్పులను బీరువాలో బాండు పత్రాలలాగా దాచుకుని ఇతరులు చేసిన తప్పులు ప్రచార పత్రాల్లా వీధుల్లో పంచి ప్రచారం చేస్తారు. నా జీవన ప్రయాణంలో కొందరిలో నేను చూసిన అతి భయంకరమైన గుణం నమ్మకద్రోహం. ఎవరో విలువ ఇవ్వలేదని ఎప్పుడూ బాధపడవద్దు. గుర్తుంచుకో, బంగారం కూడా భద్రంగా ఉండేది ఇనుప బీరువాలోనే. దేని విలువ దానిదే. స్వచ్ఛమైన చిరునవ్వు, అంతులేని ఆనందం కాగితపు పడవలతోనే వెళ్ళిపోయాయి. మిగిలిందంతా రేపటి గురించి ఆశ, నిన్నటి గురించి బాధ, నేటి గురించి ఆలోచన. మనిషి బ్రతకాలి అంటే మంచితనము, మొండితనము రెండూ ఉండాలి. మంచితనం మనుషుల మీద, మొండితనం పరిస్థితుల మీద చూపించాలి. ప్రపంచం నీ గురించి ఏమంటుందో వదిలేయి, ఎందుకంటే అది ఎప్పుడూ ఎవరినో ఒకరిని నిందిస్తూనే ఉంటుంది కాబట్టి. మీరు సింహాలలాగా జీవించండి. నోరులేని మేకలను బలి ఇస్తారు కానీ సింహాలని బలి ఇవ్వరని గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడని వజ్రంలా ఉండే కంటే అందరికీ ఉపయోగపడే ఉప్పులాగా ఉండటమే మేలు. నరకం అంటే మరేంటో కాదు, ప్రశాంతత లేని మనస్సే సుమా. Thanks for watching. Like, share and subscribe my channel.